నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందక్క?
చంద్రబాబు నాయుడు అనుకుంటున్నాం.
చంద్రబాబు నాయుడు ఎందుకు రావాలనుకుంటున్నారు?
ఎందుకు రావాలంటే తిను చేయాల్సినవి అంత కరెక్ట్‌గా ఏం చేయలేదు. వాలంటీర్లను అయితే పెట్టారు కానీ వాళ్ళ వల్ల ఏం యూజ్ ఏం లేదు. అందుకని ఈసారి తినే వస్తాడని మేము అనుకుంటున్నాం ఇంకంతే.
అంటే ఆయన సంక్షేమ పథకాలు, నవరత్నాలు అవన్నీ ఇచ్చానంటున్నారు కదా, దాని గురించి ఏమంటారు జగన్ గారు?
ఏ ఇచ్చిన జనాలకి ఏం ఉపయోగ పడలేదు కదండీ. ఉపయోగపడితే అనుకోవచ్చు. ఏం ఉపయోగపడ్డాయో, ఏం ఉపయోగపడలేదో మాకైతే తెలియట్లేదు ఉన్నమాట చెప్పాలంటే.
అంటే సరే, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి రాబోతున్నారు పొత్తు పెట్టుకొని, దాని గురించి ఏమంటారు అక్క? మంచిదేనా అది?
మంచిగానే ఉంటదండి.
మంచిగానే. సరే, చంద్రబాబు నాయుడు గారు జైలుకి పోయారు కదా, దానివల్ల సానుభూతి ఓట్లు పడే అవకాశం ఉందా ఆయనకు?
సానుభూతి అనేది ఏమో నాకు తెలియదు కానీ జగన్ అయితే కరెక్ట్‌గా పాలన అయితే కరెక్ట్‌గా లేదు. ఎందుకంటే చేయాల్సినవి కొన్ని చేశారు కానీ వాటి వల్ల యూజ్ ఏమి ప్రజలకేమి ఉపయోగపడలేదు. నాకు తెలిసి వీళ్ళే వస్తారని నేను ఆలోచిస్తున్నా, నేను అనుకుంటున్నా.
అంటే జగన్ గారు ఏమంటున్నారంటే సార్ 175 175 అంటున్నారు కదా, దానికి ఏమంటారు మీరు?
175, 175 రావడం అయితే కష్టమేనండి నాకు తెలిసి. ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్‌కి ఇంట్రెస్ట్‌గా వేసేవాళ్ళు ఉన్నారు, చంద్రబాబు నాయుడుకి వేసేవాళ్ళు ఉన్నారు. ఇద్దరు కలిసారు కాబట్టి మాక్సిమం ఇటే వస్తాయి కానీ 175 అనేది రాదు తనకి.
మరి జగన్ గారే 30 సంవత్సరాల వరకు సీఎం ముఖ్యమంత్రి అంటున్నారు వైసీపీ వాళ్ళు, దానికి ఏమంటారు?
రాదండి, కష్టమే.
కష్టం అంటారా? చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఓటు వేయాలంటే ఏం చెప్తారు అక్క?
ఎందుకు ఓటేయాలంటే ఆయనకు అనుభవం ఉంది, చేయగలిగినంత వరకు ఆయన బాగానే చేశారు అంతకుముందు. కాకపోతే తర్వాత రాజశేఖర రెడ్డి గారి వల్ల కొంచెం చూసి వేశారు. ఈయనకి సానుభూతిగా వేశారు అప్పుడు, కానీ చేయాల్సినవి చేస్తానని అన్నారు కానీ చేయలేదు. మాకు రోడ్లే సరిగ్గా లేవు ఆంధ్రాలో, అసలు ఒక్క రోడ్డు సరిగ్గా లేదు. ఆ వాలంటీర్లను ఒకళ్ళని పెట్టారు, అంతా కొంచెం చేస్తానన్నారు కానీ చేయాల్సిన అయితే ఏం చేయలేదమ్మా నాకు తెలిసి. ఇప్పుడు పెన్షన్ ఉంది కదా, వితంతువుల పెన్షన్ అనేది ఆల్మోస్ట్ రెండు ప్రభుత్వాలు ఇచ్చారు. వితంతువుల పెన్షన్ తీసేశారు ఈయన కొంతమందికి. మరి ఇచ్చిన వాళ్ళకి కొన్ని సంవత్సరాలు జరిగినవి మళ్ళీ ఇప్పుడు తీసేయడం అనేది కరెక్ట్ కాదు కదా, కొత్త వాళ్ళకి యాడ్ చేయడం అనవసరం కదా. వితంతువులు మాత్రం అలానే ఉంచాలి కదా. యాజువల్లీ మా మమ్మీదే తీసేశారు, మా నాన్నగారు చనిపోయి 20 సంవత్సరాల పైన అవుతుంది, తనది కూడా తీసేశారు. మరి ఇంకా అలాంటప్పుడు మాకు కొంతమందికి కొన్ని ఆలోచనలు ఉంటాయి కదా, ఇంకా అది
మరి చంద్రబాబు నాయుడు గారు వస్తే అభివృద్ధి జరుగుతుంది అనుకుంటారా? అమరావతి డెవలప్మెంట్ కానీ, పోలవరం కానీ, రోడ్లు కానీ ఇవన్నీ వేస్తారనుకుంటున్నారా ఆయన?
వేస్తారేమోనండి, నేను చెప్పలేను, వేయొచ్చు. ఎందుకంటే ఇద్దరు కలిసి ఉంటున్నారు కాబట్టి వేయొచ్చు, డెవలప్ చేస్తారని అనుకుంటారు.
ఫైనల్గా 2024లో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది ఆంధ్రాలో?
చెప్తున్నానుగా, చంద్రబాబు నాయుడే వస్తాడు నాకు తెలుసు అయితే.
అన్న, నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుందన్న?
చంద్రబాబు నాయుడు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటా.
చంద్రబాబు ఎందుకు అనుకుంటారు? అంటే జగన్ పాలన బాగాలేదంటారు ఈసారి?
జగన్ ఎంతసేపు వెల్ఫేర్ కోసం చూసుకున్నాడు. సో దానివల్ల లోటు బడ్జెట్ ఎక్కువైపోయింది. తను మనీ క్రియేట్ చేయలేకపోయాడు. మనీ క్రియేట్ చేసిన వెల్ఫేర్స్ ఇవ్వగలం. అదే సిబిఎన్ అయితే మనీ క్రియేట్ చేయగలడు, దానివల్ల వెల్ఫేర్స్ వస్తాయి.
అలాగే చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసి రాబోతున్నారు కదా, దాన్ని స్వాగతిస్తున్నారా మీరు?
కన్ఫామ్గా. ఎందుకంటే దీనివల్ల మనకేం డెవలప్మెంట్ జరగల. ఇంతకుముందే కొంచెం బెటర్. చాలా కంపెనీస్ ఇప్పుడు వెళ్ళిపోయినాయి, అప్పుడు వచ్చినాయి కూడా. సో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలిసారు దానికంటే జగన్మోహన్ రెడ్డి వాడిపోతే సిబిఎన్ ముఖ్యమంత్రి అయితే మాకు ఇంకా మేలు జరిగింది మా ఒపీనియన్.
అంటే పవన్ కళ్యాణ్ గారు తెలంగాణలో పోటీ చేస్తే డిపాజిట్లు రాలేదంటున్నారు. సో ఆంధ్రాలో కానీ ఇది రిపీట్ అయ్యే ఛాన్స్ ఉందా?
రీపీట్ అవ్వదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇంతకుముందు 2014 ఎలక్షన్లో అప్పుడు తెలంగాణ ఆంధ్ర జస్ట్ విడిపోయినాయి అంతే.
ఓకే ఓకే
ఆయన పోటీ చేస్తే నూట కంటే ఆయన తక్కువ ఓట్లు వచ్చినాయి.
ఓకే.
ఇప్పుడు దానికంటే పవన్ కళ్యాణ్కి ఎక్కువ ఓట్లు వచ్చినాయి. దానికి దీనికి కంపారిజన్ లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు కదా,
సో ఇంకోటి
దానికి దీనికి కంపారిజన్ లేదు.
అంటే జగన్మోహన్ రెడ్డి సార్ 175కి 175 అంటున్నారు, ఏది మాత్రం చెప్తున్నారు ఆయన? అది
ధీమా కాదు, ఈగోతో చెప్తున్నాడు. నాకు తెలిసి ఆయనకి 40 to 50 కంటే ఎక్కువ రావు.
30 ఏళ్ళ పాటు తానే సీఎం అంటున్నాడు ఇక ఆంధ్రాకి.
ఈసారి గెలిస్తే సీఎం అనుకుంటున్నాడు. ఈసారి గెలిస్తే కన్ఫామ్గా 30 ఏళ్ళ పాటు ఆయన ఉంటాడు. కాకపోతే గెలవడు.
హౌదు. ఓకే. చంద్రబాబు నాయుడు జైలుకి పోయి వచ్చిన తర్వాత సానుభూతి ఓట్లు పడే అవకాశం ఉందంటున్నారు, ఎంతవరకు కరెక్ట్ ఇది?
కన్ఫామ్గా సన్మూతలో ఓట్లు పడతాయి. ఎందుకంటే మనం చాలా రోజుల నుంచి చూసుకుంటే ఎవరైతే జైలుకి వెళ్ళి వచ్చారో వాళ్ళకి ఓట్లు పడుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళి వచ్చినాక సీఎం అయ్యాడు. రేవంత్ రెడ్డి కూడా అంతే. అది జెన్యున్గా అరెస్ట్ అయితే అది వేరు. సో చంద్రబాబు నాయుడు కూడా ఈ సింపతి ఉంటుంది అనుకుంటున్నాం.
ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తు పెట్టుకొని రాబోతున్నారు కదా, ఇన్ కేస్ వాళ్ళు విజయం సాధిస్తే సీఎం చంద్రబాబు అయితే బాగుంటుందా, పవన్ కళ్యాణ్ అయితే బాగుంటుందా?
మేము షేరింగ్ అనుకుంటున్నాం.
షేరింగ్.
ఎందుకంటే ఆయన అంటే ఆయన ఒపీనియన్ 3 years ఆయన, 2.5 years ఆయన, 2.5 years ఆయన.
సరే
ఒకవేళ చంద్రబాబు నాయుడు సరిగ్గా చేస్తే మొత్తం ఆయన కంటిన్యూ చేయొచ్చు.
సరే
మొత్తం అదే పవన్ కళ్యాణ్ మీద ఒపీనియన్ మీద ఆధారపడింది.
సరే బ్రో. ఇంకోటి ఇప్పటికైనా అంటే చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కొడుకు నారా లోకేష్ గారు, అదే పవన్ కళ్యాణ్ గారు బస్సు యాత్ర కానీ పాదయాత్ర కానీ అవి ప్రజలు ఎంతవరకు చైతన్యం నింపే అవకాశం ఉందన్న?
ఇప్పుడు వాళ్ళు ప్రజలు కోరుకుంటున్నారు యాక్చువల్గా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సరిగ్గా చేస్తే వీళ్ళు ఎంత యాత్రలు చేసినా జనం రారు. జనం వస్తున్నారు కావాలని కోరుకుని, అందుకే వాళ్ళ పాదయాత్రలు కానీ బస్సు యాత్రలు కానీ విజయవంతం అవుతున్నాయి. అందుకే
ఫైనల్గా 2024లో ఆంధ్రాలో ఏ పార్టీ రాబోతుంది?
ఎలయన్స్ వస్తుంది అనుకుంటున్నా, టీడీపీ జనసేన.
నాకైతే చంద్రబాబు టీడీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నా.
చంద్రబాబు ఎందుకు రావాలనుకుంటున్నారు బ్రో?
ఎందుకంటే ఆయనకు తెలుసు అన్న, ఆయన నేను చిన్నప్పటి నుండి చూస్తున్నా, ఆయనే సీఎం ఉన్నాడు. అండ్ అన్నీ మంచి, ఏదైనా IT కూడా ఈడ ఆయనే తీసుకొని వచ్చాడు. అండ్ ఇంకొకటి ఆయన పాలిటిక్స్ ఏదున్నా సరే బాగా జెన్యున్గా ఉంది. అట్లాగా ఈయన ఏంటంటే ఈయన వచ్చినప్పటి నుండి గొడవలు అవుతున్నాయి.
అంటే ఇప్పుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసి వస్తున్నారు కదా, దాని గురించి ఏమంటారు మీరు?
ఇక పవన్ కళ్యాణ్ అన్న గురించి ఏం చెప్పాలి, ఆయన సపరేట్ ఫ్యాన్ బేస్ ఉన్నది. అండ్ ఓట్లు కొంచెం ఆయన మంచిగా పడితే బాగానే ఉంటుంది, నేను కూడా అదే అనుకుంటున్నా. బట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ అన్నకు ఒకటే ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఆయన నేను ఫలానా చేస్తాను, ఫలానా ఇది ఫలానా అంటే ఇప్పుడు ఎట్లాగంటే ఇప్పుడు మాకంటే ఈడ బస్సులు ఫ్రీ ఇచ్చేసిర్రు లేడీస్కి. ఆయన కూడా ఒకటి మంచిగా స్ట్రాంగ్గా నుంచొని నేను ఇది ఇది చేయగలుగుతాను, ఇది చేస్తానని ఆయన ఒక మాట మీద నిలబడి ఆయన ఇట్లా చేస్తే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఆయన సరిగ్గా వాగ్దానాలు అవి ఏం చేస్తలేడు. నాకు ఫలానా ఇది ప్రజలకు ఏం కావాలండి, జాబ్స్ కావాలి. ఆడ జాబ్స్ లేవు. అక్కడ నుండి వచ్చి అమీర్పేటలో ఈడ హైదరాబాద్లో ఈడొచ్చి చదువుకుంటున్నారు. సో ఏంటంటే అవన్నీ మనం దృష్టికి తీసుకొని వెళ్ళాలి అన్న దగ్గరికి.
అంటే చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళి వచ్చాక ఆయనకు సానుభూతి బాగా పెరిగిపోయింది. సో సానుభూతి ఓట్లు పడే అవకాశం ఉందా ఈసారి?
డెఫినెట్గా అండి, ఆయన కంపల్సరీ పడే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే చూస్తున్నారు కదండి అందరూ. సో అదే.
ఇంకోటి బ్రో, ఈసారి జగన్ గారు 30 ఏళ్ళ పాటు తానే సీఎం అంటున్నారు కదా, దానికి ఏమంటారు?
అంత లేదండి, అది కాదు.
ఫైనల్గా 2024లో ఏ పార్టీ వస్తే బాగుంటుంది మీకు ఆంధ్రాలో?
టీడీపీయే వస్తుంది, అదైతే కన్ఫర్మ్.